త్రియేక దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు మనలను ఆత్మీయంగా ఎంతగా ఉజ్జీవింపజేస్తాయో ఆ పాటలు, ఆ యొక్క కీర్తనలలోని భావాలు అర్థం చేసుకోగలిగినప్పుడు, వాటిని మనస్కరించి పాడగలిగినప్పుడు అవి ఎంతగా మనలను ఉజ్జీవింపజేస్తాయో, ఆత్మీయ జీవితంలో మనలను ఎంతగా ప్రోత్సహిస్తాయో, అదేవిధంగా ప్రైవేట్ సాంగ్స్ కూడా చాలా వరకు మనలను ఆత్మీయంగా బలపరుస్తూ ఉంటాయి. మెయిన్ లైన్ చర్చెస్ మినహా మిగిలిన వారంతా కూడా ఎక్కువగా ఆత్మీయంగా బలపడేది ప్రైవేట్ సాంగ్స్ ద్వారా. ఏదేమైనప్పటికీ ఈరోజు దేవుని ప్రేరేపణతో నాకు చాలా ఇష్టమైన పాట ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతరానుభవము పొంద ప్రార్థించు ఓ ప్రియుడా అనే పాట పాడి దేవుని మహిమపరచాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ పాటకు సంబంధించిన వివరణ పాడిన అనంతరం నేను దాన్ని మీకు తెలియజేస్తాను. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొంద ప్రార్థించు ప్రియుడా, ప్రార్థించు ప్రియుడా. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొందా ప్రార్థించు ప్రియుడా, ప్రార్థించు ప్రియుడా. క్రీస్తు యేసు వెంటను కొండపైకి ఎక్కుము, క్రీస్తు యేసు వెంటను కొండపైకి ఎక్కుము, సూర్యుని వలె ప్రకాశింపమోము, వస్త్రము కాంతి వలెను. సూర్యుని వలె ప్రకాశింపమోము, వస్త్రము కాంతి వలెను, వస్త్రము కాంతి వలెను.
ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొందా. ప్రార్థించు ప్రియుడా, ప్రార్థించు ప్రియుడా. పరిశుద్ధ సన్నిధిలో ప్రభుతో మాట్లాడుము. పరిశుద్ధ సన్నిధిలో ప్రభుతో మాట్లాడుము. ప్రభు తిరిగి మాట్లాడు వరకు ప్రార్థించి ధ్యానించుము. ప్రభు తిరిగి మాట్లాడు వరకు ప్రార్థించి ధ్యానించుము, ప్రార్థించి ధ్యానించుము. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొందా. ప్రార్థించు ప్రియుడా, ప్రార్థించు ప్రియుడా. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొందా. ప్రార్థించు ప్రియుడా, ప్రార్థించు ఓ ప్రియుడా. దేవుని స్తుతిస్తున్నాను. ఈ ఎత్తైన కొండపైన అనే ఈ పాట మేము మా నాన్నగారు ఆయన రైట్ రెవరెండ్ విజయ దేవదాస్ గారు 2001 నుంచి 2006 వరకు ట్రినిటీ లూథరన్ చర్చ్ సూర్య జగదాంబలో దేవుని పరిచర్య మెయిన్ పాస్టర్గా వర్క్ చేసినప్పుడు అడిషనల్ పాస్టర్గా అక్కడ సేవను చేసిన వారు late CH Paulson uncle, Paulson pastor గారు అక్కడ అడిషనల్గా వర్క్ చేయడం జరిగింది. ఆ సమయంలో పాల్సన్ అంకుల్ గారి వారి నాన్నగారు రచించిన అనేక పాటలలో ఒక పాట అయిన ఈ ఎత్తైన కొండపైన క్షమించాలి, నాకు పాల్సన్ అంకుల్ వాళ్ళ ఫాదర్ నేమ్ జ్ఞాపకం రాలేదు. నేను నెట్లో కూడా ట్రై చేశాను, బట్ నాకు దొరకలేదు రైటర్ నేమ్. ఎనీవేస్, పాల్సన్ అంకుల్ని జ్ఞాపకం చేసుకోవడం కూడా చాలా సంతోషం. ఆయన దేవుని పిలుపు అందుకున్నారు. ఏదేమనకి వారి కుటుంబంతో మాకున్న పరిచయం, అక్కడ ఉన్న సహవాసం ఆ సమయంలో ఆ 5 సంవత్సరాలు కూడా మరి Mrs Paulson Jhansi, Paulson aunty, అలాగే వారి పిల్లలు ప్రిన్సీ అండ్ సనీ. ప్రిన్సీ కూడా కీబోర్డ్ ప్లే చేస్తూ వారి తాతగారు రాసిన పాటలను తను పాడి దేవుని స్తుతిస్తూ ఉంటుంది. వీటిని జ్ఞాపకం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ పాట నేను నా 9th క్లాస్లో కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. కన్ఫర్మేషన్ అంటే నిర్ధారణ. లూథరన్ చర్చెస్లో సాధారణంగా సిఎస్ఏలో కూడా పాటించేది. సో ఆ టైంలో అంతకంటే ముందు నుంచి కూడా మా తండ్రి గారు వారు చేసే ప్రసంగాల ద్వారా దేవునిలో ఆత్మీయంగా బలపడుతూ 9th క్లాస్లో నేను కన్ఫర్మేషన్ తీసుకున్న ఆ సమయంలో అప్పటికే నేను దేవునిలో ఎదుగుతున్న పరిస్థితుల్లో ఈ పాట నన్ను ఎంతగానో ఆత్మీయంగా బలపరిచేది. ఎలా అంటే ఉదయకాలంన వేకువజామున దేవునిని ప్రార్థించే సమయం, అది దేవునికి చాలా ఇష్టమైన సమయం. చాలామంది ఈ రోజుల్లో బిజీ స్కెడ్యూల్స్ లేకపోతే నైట్ డ్యూటీస్ వల్ల దాన్ని చేయలేకపోతూ ఉన్నారు. లేకపోతే చాలా వరకు పక్కన పెట్టేసాం ఆ టైం అన్నది. ఎందుకంటే మనం వరల్డ్లీ మ్యాటర్స్కి యూజ్ చేసే సమయం చాలా ఎక్కువ. మొబైల్స్కి అయినప్పటికీ లేకపోతే వేరే ఏదైనప్పటికీ కూడా we all know that how we are wasting our time, how we are spending our time worldly. Anyways, ఈ పాట ఉదయాన్నే ఉదయకాల ప్రార్థనలో నేను ఏకాంతంగా దేవునితో మొరపెట్టుకునే సమయంలో ఈ పాట నన్ను ఎంతగానో ఉజ్జీవింపచేసేది. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి దేవునికి ఇష్టమైన ప్రార్థన కదండి. యేసే కూడా ఆయన నేర్పించిన విధానం, ఆయన ఎంత అలసిపోయినా I love to say this many times, I love to say this. ఏమిటనంటే యేసయ్య ఎన్ని వేల మందిని ఆయన ముందు రోజు ఎంతగా ఆయన స్వస్థతలు చేసినా, దయ్యాల్ని వెళ్ళగొట్టినా, తన శరీరం బలహీనమైన ఆ పరిచర్య వల్ల, తిరిగిన విధానం వల్ల, ఖాళీ నడక వల్ల ఎంతగా శరీరం ఆయాసపడినా, ఎంతగా శరీరం నలగొట్టబడినా, ఎంతగా అలసిపోయినా వేకువజామున లేచి పెందల కడన ఆయన కొండ ఎక్కి దేవునితో తన తండ్రితో ప్రార్థించిన ప్రార్థన, ఆయన నేర్పించిన విధానం మనకు కదండి. ఆయన రూపాంతర అనుభవం మనకందరికీ తెలుసు, బైబిల్లో సువార్తలలో ఉంది. ఆయన రూపాంతరం చెందినప్పుడు ఎవరెవరు అక్కడికి వచ్చారు, మోషే, సమూయేలు ఎవరెవరు వచ్చారు మనకు తెలుసు.
I'm sorry if I'm wrong the names. ఏదేమైనప్పటికీ what I want to explain is, ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేసే ఆ ప్రార్థన అంటే ఇప్పుడు మన పరిస్థితుల్లో కొండ ఎక్కి ప్రార్థించే పరిస్థితులు కాకపోవచ్చు, కానీ the way we give importance to the God, the way we love to spend our time with God the Father, to speak to Him, to surrender Him. మనకు తెలుసు, సామెతలో ఉంది కదా, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. మన పరలోక ప్రార్థన, ప్రభువు నేర్పిన ప్రార్థనలో ఉన్నది అదే. అన్ని విషయాలను సరెండర్ చేస్తాం. If we really concentrate and say the words of our Lord's Prayer, we can feel it. We can have the protection from God. If you really, really you pray with your heart, if you really, really with your mind, if you pray the Lord's Prayer, definitely, definitely God will protect you. God will guide you. God will protect you from all the temptations throughout the day. అది కేవలం ఒక్క రోజుకి సంబంధించింది కాదండి. మనం చేయవలసింది ప్రతిదినము యేసే దానిని మనకు నేర్పించారు. ఆయన ఉంచిన మాదిరి కేవలం పాపం చేయకుండా, లేకపోతే తప్పు మాటలు మాట్లాడకుండా, ఇవి మాత్రమే కాదు. We know how the Gospels are teaching us. We know, but we forget all the time. We don't want to exceed those words. మన అస్సలు వాక్యం చదివే క్రైస్తవులుగా, very sorry to say this, ఎవరు చాలా తక్కువ అండి. దేవునితో ఏకాంతంగా గడపాలి, ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆయన ఇవ్వకపోతే ఈరోజు మనం ఊపిరి పీల్చుకోగలమా? ఆయన జీవవాయువును మనలో ఊదగా నరుడు జీవాత్మ ఆయన కదా. ఆ జీవవాయువు ఒక్క నిమిషం ఆయన కోపగించి ఆపివేస్తే నీ జీవితంలో, నా జీవితంలో, మన ఎడల విసిగిపోయి ఆపివేస్తే మనం బ్రతకగలమా? దావీదు అంటాడు కదా, నేను బ్రతుకుంటేనే కదా నేను నిన్ను స్తుతించగలనయ్యా, నేను మంటిలోకి వెళ్ళిపోతే నేను స్తుతించగలనా? నా పెదవులు నన్ను స్తుతిస్తాయా? నో. బ్రతికి ఉండగానే, ఆయన జీవవాయువు మనలో జీవిస్తూ ఉండగానే, మనలో ఉన్నప్పుడు మాత్రమే మనం దేవుని స్తుతించగలం.
ఆయన ఇచ్చే నిత్య రాజ్యంలో ప్రవేశించగలం. యేసయ్య ఇచ్చిన మాదిరి నేను చాలా సంతోషిస్తాను ఈ మాటలు చెప్పడం. దేవుడు నాలో ఉంచిన ఈ మాటలను బట్టి స్తుతిస్తూ ఉన్నాను. క్రీస్తు సిలువలో ఇచ్చిన మొదటి విడుదల తండ్రితో ఆయన మరణం వెంటనే ఆయన ఇచ్చిన మొదటి విడుదల అండి. గుర్తుపెట్టుకోండి, దేవునితో తిరిగి సహవాసం. ఏదేను తోటలో నరుడు మానవుడు దేవునికి వ్యతిరేకంగా దేవునికి లోబడకుండా చేసిన ఆ పనిని బట్టి కోల్పోయిన సహవాసం, చల్లపూట ఆయన వచ్చి మాట్లాడే సహవాసం, ఆయన ఇచ్చే సమృద్ధి. అక్కడ కూడా ఏదైనా తోటలో కూడా ఏమి వారిని అలాగా వాటన్నిటిని చూసుకుంటా పళ్ళు తిని ఖాళీగా కూర్చోమనలే. మనం చూడొచ్చు, ఆదికాండంలో చెప్పబడింది, ఖచ్చితంగా అక్కడ సేద్యపరిచే పరిస్థితి ఏదైనా తోటలో ఉన్నప్పుడే, బయటికి వెళ్ళినప్పుడు కాదండి. God loves us to work hard. ఈరోజు చాలామంది చాలా నిర్లక్ష్యంగా ఉంటారు పని బాధ్యతల విషయాల్లో కూడా. He loves us to work hard. Anyways, ఈ పాట ద్వారా దేవుణ్ణి స్తుతించడానికి, ఈ మాటలని జ్ఞాపకం చేసుకోవడానికి, నా ఆత్మీయ జీవితంలో దేవుడు నన్ను ఎదిగింపజేసిన స్థితిలో ఆ ప్రార్థన సమయాలను తిరిగి జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాటలు మీ అందరితో పంచుకోవడానికి దేవుడిచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. రెవరెండ్ పాల్సన్ అంకుల్, వారి తండ్రి గారు, వారి యొక్క కుటుంబాలు, అదేవిధంగా late Reverend CH Paulson uncle వారి కుటుంబాన్ని, విడిచి వెళ్ళిన పిల్లలు, వారి భవిష్యత్తు అంతటినీ కూడా దేవుడు ఆశీర్వదించి దీవించాలని కోరుకుంటూ మీ అందరినీ కూడా.